Hello friends, మీరు చూస్తున్నారు Shravan Rakitech Computers. Welcome back to our channel. ఈ రోజు వీడియోలో మీరు ఒక తెలంగాణ యూనివర్సిటీలో డిగ్రీ చేసుంటే ఆ, మనకు మెమోస్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, మీరు ఫస్ట్ సెమ్ కానీ సెకండ్ సెమ్ కానీ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ ఈ సెమ్స్ అన్ని మనం మెమోస్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఆ డౌన్లోడ్ ఎలా అయ్యాలో ఈ వీడియోలో కంప్లీట్గా చూడండి.
ముందుగా మీ ఫోన్లో అయితే గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేశాక మనకు గూగుల్ హోమ్ పేజ్లో తెలంగాణ యూనివర్సిటీ డిగ్రీ రిజల్ట్స్ అని చెప్పి టైప్ చేసుకోండి. టైప్ చేయగానే ఇక్కడ ఫస్ట్ మనకు రిజల్ట్స్ ఎగ్జామినేషన్ బ్రాంచ్ అని వస్తుంది. ఇది ఓపెన్ చేయగానే మనకు డైరెక్ట్ మనకు రిజల్ట్స్ అనేవి ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకేనా? ఇయర్ కూడా చూసుకోవచ్చు మనం సింపుల్ గా. ఇక్కడ నుంచి డైరెక్ట్ ఓపెన్ చేసుకొని మనం హాల్ టికెట్ నెంబర్ టైప్ చేసుకుని కూడా ఓపెన్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు two thousand twenty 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 one, okay, ఇప్పుడు వచ్చే రిజల్ట్స్ కూడా మనకి దీంట్లోనే ఉంటాయి అనమాట. ఇక్కడ పేజ్ టూ కూడా ఉంది. దీంట్లో మనకు ట్వంటీ ట్వంటీ టూ రాసిన ఎగ్జామ్స్ కానీ, ట్వంటీ ట్వంటీ త్రీలో రాసిన ఎగ్జామ్స్ కానీ దీంట్లో అన్ని వస్తాయి అనమాట. ఇక్కడ నుంచి మనకు ఏదైతే కావాలో అక్కడ మనం దాన్ని ఓపెన్ చేసుకొని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏది కావాలి, నేను ట్వంటీ ట్వంటీ ఇక్కడ నేను ఫైనల్ రిజల్ట్స్ చూసుకోవాలనుకుంటున్నాను, సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా పేజ్ లోడ్ అయింది. లోడ్ అయ్యేటప్పుడు వెయిట్ చేయాలి. వెయిట్ చేశాక ఈ విధంగా ఓపెన్ అయింది. ఇక్కడ మీరు హాల్ టికెట్ నెంబర్ టైప్ చేసుకొని సబ్మిట్ ఆప్షన్ నొక్కగానే ఇంకా డైరెక్ట్ మీ రిజల్ట్స్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. ఈ విధంగా అయితే మీరు ఓపెన్ చేసుకోవచ్చు. అన్న మేము రివాల్యుయేషన్ పెట్టినాం, లేదంటే రీకరెక్షన్ పెట్టినాం, ఓకే, అది చూసుకోవాలి అంటే ఇక్కడ examination branch Telangana university option నొక్కండి. సెకండ్ దీంట్లో కంప్లీట్ గా పీజీ కానీ, ఓకేనా, P G twenty twenty four batch up to second sem results twenty twenty five, ఇలా ప్రతి ఒక్కటి న్యూ అని చెప్పి బ్లింక్ అవుతుంది కదా, ఇవన్నీ అప్డేట్ అయినవన్నీ కూడా దీంట్లో వచ్చేస్తాయి అనమాట. పీజీ రిజల్ట్స్ కానీ, లేదంటే వాళ్ళ బ్యాక్లాగ్స్ కానీ, ఓకే, వాళ్ళ ఫైనల్ మెమో కానీ, ఇవన్నీ ఈ విధంగా అయితే మనం ఇక్కడ నుంచి ఎంట్రీ చేసి ఓపెన్ చేసి చూసుకోవచ్చు అనమాట. సింపుల్ గా ఏదైనా సరే సెలెక్ట్ చేసుకొని ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాక అక్కడ మీ హాల్ టికెట్ నెంబర్ టైప్ చేసుకోండి. తర్వాత సబ్మిట్ ఆప్షన్ నొక్కండి, ఇంకా ఓపెన్ అయిపోద్ది. ఈ విధంగా అయితే మనం సింపుల్ గా రిజల్ట్స్ కానీ మెమోస్ కానీ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో పెట్టండి. Thanks.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ కంటెంట్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye, see you.